జై వాసవి, జై జై వాసవి. మార్టూరు ఆర్యవైశ్య యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మార్టూరులోని బొడ్రాయి సెంటర్ నందు గల శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానమునందు ఏర్పాటు చేసినటువంటి గణములకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడు విజయవంతంగా ఈ 5 రోజుల పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని నిమజ్జన కార్యక్రమం నిమిత్తం భక్తవరదుడై స్వామివారు పురవీధుల యందు వైభవోపేతంగా నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి వాసవి యూత్ సభ్యులకు, గ్రామ ప్రజలకు పేరు పేరున వాసవి యూత్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సందర్భంగా నవరాత్రులు జరుగుతున్నవి. నవరాత్రులు ఐదో రోజు అయిపోయి ఆరో రోజు బొడ్రాయి దగ్గర ఉన్న వినాయక స్వామికి, వాసవి కన్యకాంబ వారి గుడిలో పెట్టుకున్న వినాయక స్వామి వారిని నిమజ్జన నిమిత్తమై ఈ రోజు బొడ్రాయి దగ్గర నుంచి పెద్దకానా దాకా ఊరేగింపు జరిపి అమ్మవారికి అయ్యవారికి సేవ చేసుకొని ఆర్యవైశ్యులందరము నిమజ్జన నిమిత్తమై బొల్లాపల్లి వెళ్తున్నాము. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై కన్యక, జై జై కన్యక, జై కన్యక, జై జై కన్యక, జై కన్యక, జై జై కన్యక. వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై. బోలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి.
జై వాసవి!
జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! వాసవాంబ జై జై! వాసవాంబ జై జై! వాసవాంబ జై జై! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! వాసవాంబ జై జై! వాసవాంబ జై జై! వాసవాంబ జై జై! జై వాసవి! జై కన్యక! జై శక్తి! జై భవానీ! జై దుర్గా! వాసవాంబ జై జై! బోలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి!
శంకరన్న నీట్గా నా పడట్లా.
ఏ వాసు, నువ్వు.
అరే, కావాలి.
బాగా పడతావరా?